మీకు పెద్దగా చెప్పాల్సిన ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ గురించి మనం విషయం పెద్దగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు కాంగ్రెస్ పార్టీలో పంచాయతీ మొదలైంది అనుకోవచ్చు ఎందుకంటే నల్గొండ జిల్లాకు సంబంధించి ఏ విషయానికి సంబంధించిన రాష్ట్రంలో బిఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఎవరు మాట్లాడినా కూడా తననే టార్గెట్ చేసినట్టు తానే తనకు తానే ఫీల్ అయిపోయి ఆ స్పందిస్తారు ఎందుకంటే కాంగ్రెస్ పార్టీని శాసిస్తున్నది కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చింది కాంగ్రెస్ పార్టీని మొత్తం నేనే నడిపిన అనే విధంగా మాట్లాడిన తీరు ఈ శ్యామల కిరణ్ కుమార్ రెడ్డికే దక్కుతుంది సో ఆయనకు ఎదురు దెబ్బ దాకింది అని చెప్పడంలో ఎలాంటి డౌట్లు అంతర్గత పూర్తితోని నల్గొండ జిల్లాలో మళ్ళొక్కసారి కాకారెప్తున్నాయి రాజకీయాలు ఒకసారి నిన్న మందుల శ్యామలకు సంబంధించి దాంతో పాటుగా ఇటు మన చామల కిరణ్ కుమార్ రెడ్డికి సంబంధించి వర్గ వివాదాలు మళ్ళొకసారి బట్టబయలైపోయినాయి ఇద్దరి సమక్షంలో కార్యకర్తల సమక్షంలో ఆ పార్టీకి సంబంధించిన నేతల సమక్షంలో ఒకసారి చూడరు చెప్పు రిలీఫ్ ఫండ్ ఒక మాట చెప్తున్నా అని చెప్పిండు ఏంటిదట ఒక మాట అంటే రిలీఫ్ ఫండ్ రాష్ట్ర ప్రభుత్వం నుండి వచ్చే ప్రతి విషయం కూడా నెక్స్ట్ ఎమ్మెల్యే దగ్గర పోవాలట రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి సీఎం రిలీఫ్ ఫండ్ కానీ ఇతరత్ర ఇతరత్ర ఏది ఈ మందల సామెల దగ్గర పోవాలంటే ఎమ్మెల్యే కాదంటే ఎంపీ దగ్గర పోవాలి అంటే మనం గొర్రె లెక్క తిరగాలి అంతే కదా చెప్పురు చెప్పు అది క్లియర్గా చెప్పేస్తున్నాను ఎందుకంటే ఏదైనా పని కావాలంటే నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే నా దగ్గర రారి నా దగ్గర పని కాకపోతే పూర్తి స్థాయిలో ఎంపీ దగ్గర ఇవ్వమని చెప్పాడు ఇప్పుడు ఎంబటి ఒక గీడున్న పెద్ద మనిషి స్పందిస్తాడు చూడాల ఆయన ఏమంటాడు సరే మీరు కూడా ఫస్ట్ ఏం చేయాలి మండల పార్టీ దగ్గర రావాలి గ్రామ పార్టీ దగ్గర రావాలి లేదా కార్యకర్తల దగ్గర రావాలని ఈయన చెప్తున్న తరుణంగానవర్ ఎట్లెట్లనో మాటలతోనే ఆగిల్లు లేకపోతే ఇంకా